Karnataka లో బ్రేక్ఫాస్ట్ పాలిటిక్స్ కొనసాగుతున్నాయి. ఇవాళ డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఇంటికి సీఎం సిద్దరామయ్య వెళ్లనున్నారు. పవర్ షేరింగ్ అంశంపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. ఇటీవలే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2.5 ఏళ్లు పూర్తి కావడంతో ఆ వేడుక జరుపుకుంది. అప్పటి నుంచే పవర్ షేరింగ్ పంచాయతీ మొదలైంది. మిగతా 2.5 ఏళ్లు డీకే శివకుమార్ను ముఖ్యమంత్రిని చేయాలంటూ ఆయన వర్గం ఎమ్మెల్యేలు హస్తినలో హైకమాండ్ దగ్గర డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీంతో కొద్ది రోజులుగా సిద్దరామయ్య, డీకే శివకుమార్ వర్గీయుల మధ్య పవర్ షేరింగ్ రగడ నడుస్తోంది. గత శనివారం డీకే శివకుమార్ను సిద్దరామయ్య బ్రేక్ఫాస్ట్కు ఆహ్వానించారు. అనంతరం సిద్దరామయ్య మాట్లాడుతూ ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అంతా మీడియా సృష్టేనని పేర్కొన్నారు. ఇక దీన్ని తేల్చేందుకు హైకమాండ్ రంగంలోకి దిగింది. అయితే అక్కడ ఏం తేలిందో తెలియదు, కానీ ఆ తర్వాతే బ్రేక్ఫాస్ట్ రాజకీయాలు మొదలయ్యాయి. Karnataka లో బ్రేక్ఫాస్ట్ పాలిటిక్స్ కొనసాగుతున్నాయి. ఇవాళ డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఇంటికి సీఎం సిద్దరామయ్య వెళ్లనున్నారు. పవర్ షేరింగ్ అంశంపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. ఇటీవలే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2.5 ఏళ్లు పూర్తి కావడంతో ఆ వేడుక జరుపుకుంది. అప్పటి నుంచే పవర్ షేరింగ్ పంచాయతీ మొదలైంది. మిగతా 2.5 ఏళ్లు డీకే శివకుమార్ను ముఖ్యమంత్రిని చేయాలంటూ ఆయన వర్గం ఎమ్మెల్యేలు హస్తినలో హైకమాండ్ దగ్గర డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీంతో కొద్ది రోజులుగా సిద్దరామయ్య, డీకే శివకుమార్ వర్గీయుల మధ్య పవర్ షేరింగ్ రగడ నడుస్తోంది. గత శనివారం డీకే శివకుమార్ను సిద్దరామయ్య బ్రేక్ఫాస్ట్కు ఆహ్వానించారు. అనంతరం సిద్దరామయ్య మాట్లాడుతూ ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అంతా మీడియా సృష్టేనని పేర్కొన్నారు. దీన్ని తేల్చేందుకు హైకమాండ్ రంగంలోకి దిగింది. అయితే అక్కడ ఏం తేలిందో తెలియదు, కానీ ఆ తర్వాతే బ్రేక్ఫాస్ట్ రాజకీయాలు మొదలయ్యాయి.